డాక్టర్ నిర్లక్ష్యం వల్ల 4 నెలల పసికందు మృతి. మంచిర్యాల STJన్యూస్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా కేంద్రం రాఘవేంద్ర ఆసుపత్రిలో డాక్టర్స్ నిర్లక్ష్యం వల్ల కార్తీక్ అనే 4 నెలల బాలుడు మృతి చెందాడు. కాశీపేట మండలంలోని కొండాపూర్ యాప గ్రామానికి చెందిన కార్తీక్ బుధవారం రాత్రి మృతి చెందిన విషయాన్ని డాక్టర్ జాప్యం చేయడం వల్ల కుటుంబ సభ్యులు అసహనం వ్యక్తం చేశారు. డాక్టర్ నిర్లక్ష్యంతో రాత్రి చనిపోగా పర్యవేక్షణలో ఉంచాలని సమాధానమిచ్చారు. బాబు చనిపోలేదు, చికిత్స అందిస్తున్నామన్నారు. 11 గంటల ప్రాంతంలో చనిపోయాడని డాక్టర్ నిర్ధారించారు. బాబు చనిపోయాడని కారణం డాక్టర్స్ నిర్లక్ష్యం వల్లనే అని కుటుంబ సభ్యులు ఆరోపించారు.
వదిలేసి ఒక రోజు ఉంచుతా అని చెప్పిండు, 3 రోజులు ఉంచుకున్నాడు. 3 రోజులు ఉంచుకొని నిన్న ఈవినింగ్, నిన్న మార్నింగ్ 11 గంటలకు డిశ్చార్జ్ చేస్తా అని చెప్పిండు. ఈరోజు నిన్న ఈవినింగ్ వరకు కథం 7 గంటల వరకు ఇది జరిగింది. ఏం జరిగింది సార్ అంటే నేనేం చేయాలో అనుకోకుండా జరిగింది ఇది అని చెప్తారు సమాధానం. 7 గంటలకు చనిపోతే వెంటిలేటర్ మీద పెట్టి 11 దాకా నైట్ గేమ్ ఆడిండు. బతికే ఉన్నాడు, వేరే హాస్పిటల్ పోవాలి అది ఇది అని. ఇది జరిగిన స్టోరీ.
వీడియో డాక్టర్లు ఏమంటారు?
డాక్టర్ అదే అంటాడు, నైట్ అదే ఉన్నాడు మీకు చనిపోవాలని చెప్తలేను, వేరే హాస్పిటల్ పోవాలని ఇది అని డ్రామాలు దిగింది. కానీ చనిపోయింది 7 గంటలకే, సాయంత్రం 7 గంటలకే చనిపోయాడు. వెంటిలేటర్ మీద పెట్టి ఆక్సిజన్ పెట్టి అదేదో దాన్ని ట్యూబ్ పెట్టి ఓకే ఇంకా బతికే ఉన్నాడు చనిపోయిందని చెప్పింది ఎవరని డ్రామాలు తెంగి నైట్ 1 గంటకు చనిపోయిందని చెప్తాడు. అన్నీ అయిపోయినాయి, నేను చేసేది అన్ని ట్రై చేసిన, నేను చేసేది ఏం లేదని.
ఇప్పుడు మీరేమనుకుంటారు?
అన్న డాక్టర్ నెగ్లెన్స్ వల్లనే ఇది జరిగింది అన్న.
మీరేమంటారు ఇప్పుడు?
డాక్టర్ నెగ్లెన్సే.
వీడియో ఉంది,
డిశ్చార్జ్ చేస్తాను 11 గంటలకు డిశ్చార్జ్ చేస్తాను చెప్పినోడు మళ్ళా బెడ్కు రాసుకొని సాయంత్రం 7 గంటల వరకు నీకు ఏం జరిగేది కూడా తెలియదు అంటే ఇక మేము ఏం చెప్పు సార్, డాక్టర్ నిర్లక్ష్యం కదా.
వీడియో ఉంది, వీడియో కొట్టి.